మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని గౌతోజిగూడెం గ్రామంలో బుధవారం జెడ్పీ చైర్మన్ హేమలత శేఖర్ గౌడ్ 10 లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు టీఆర్ఎస్ నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేశారు. నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి లాంటి పథకాలతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తెచ్చారని ఆమె కొనియాడారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు కావస్తున్నా రైతులకు రైతు భరోసా లేదు. ఇంటింటి 200 విద్యుత్ యూనిట్లు ఫ్రీ అంటూ ఎక్కువ యూనిట్లు వస్తే బిల్లులు వసూలు చేస్తున్నారని, రైతు రుణమాఫీ ఆగస్టు అని చెప్పి రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతూ కాలం వెల్లదీస్తోంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ చేసింది ఏమీ లేదని కాంగ్రెస్ పార్టీపై నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ZP chairperson Hemalatha Shekar Goud, beauty tahsildar Kaushika Reddy, గ్రామ మాజీ సర్పంచ్ బొడ్డు వెంకటేశ్వర్లు, జిల్లా ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మాజీ ఉప సర్పంచ్ రేణుకా కుమార్, మాజీ సర్పంచ్ పూల అర్జున్, మాజీ జెడ్పీటీసీ నారాయణ గౌడ్, పోతారం మాజీ సర్పంచ్ మాధవ్ రెడ్డి, నర్సాపూర్ ఆత్మ కమిటీ డైరెక్టర్ భిక్షపతి. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎంతవరకు కూడా మరి 2 పెట్టుబడి సహాయాలు అందించాలని అందించలేకపోయింది. 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా 2 లక్షలు రుణమాఫీ జరగలేదు. రేపు ఆగస్టులో చేస్తామంటున్నారు, దానికి నిబంధనలు. ఇంతకుముందు ఏంటంటే మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇది అదే నేను ఎవరైతే మరి బ్యాంక్ నుంచి అప్పు తెచ్చుకున్నారో 1,00,000 రూపాయల వరకు మాఫీ చేస్తారని మాఫీ చేయడం జరిగింది. చాలా తక్కువ మందికి మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ మిగిలిచ్చే వాటికి కూడా అప్పుడే ఎలక్షన్స్ ముందు ఇస్తా అంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆపడం జరిగింది. ఇప్పుడు 2 లక్షలు ఉన్నాయి, 2 లక్షలు కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి లేదంట, ప్రజాప్రతినిధులకు ఉండదంట.
హలో,
మరి అదేవిధంగా ట్యాక్స్ కట్టేటువంటి వాళ్ళకి ఇవ్వమంటున్నారు.
పోతారంలో చెప్తే చౌరస్తా చేతిలో ఉంది ఫ్యాక్టరీ.
ఇవన్నీ ఇంట్లో ఒక్కరికే ఇస్తామన్నారు. అన్ని నిబంధనలు పెట్టి దాన్ని కూడా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారే తప్ప రైతుల గురించి ఆలోచన చేయడం లేదు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి.
అదే మన 2 ఇండ్ల కిరాయికి ఇస్తారా?
అదేవిధంగా ఈరోజు మన ముసలి వాళ్ళకి పెన్షన్ ప్రతి నెల 2000 ఖచ్చితంగా జీతం ఇచ్చినట్టుగా వస్తుండే.
ఏం లేదు, అడగలేదు, వాళ్ళు ఇస్తారు 2 ఇయర్స్.
ఇప్పుడు వస్తున్నాయా? 2 నెలల